హలో.
హలో,
ఆ! చెప్పండి.
Mahipal Yadav అన్న.
ఆ! ఎవరండి?
మాది దుబ్బాక మండల అబ్షపూర్ గ్రామం, సిద్దిపేట డిస్టిక్ మాది.
ఆ! ఆ!
సిద్దిపేట డిస్టిక్ అన్న మాది.
ఆ! చెప్పండన్న ఏమైనా అర్జెంటా?
అర్జెంటే ఉంది మాకు.
చెప్పండి.
బాధలు ఓనికి చెప్తే ఓనికి తెల్లారతలేదు మాది.
చెప్పన్నా.
గదే అంటున్నా, జర నీకన్నా చెప్తే జర తెల్లారుతుందేమో అని నీకు చెప్తున్నా.
చెప్పండి.
ఇదివరకు raithubandhu పడలేదన్న మాకు.
చెప్పిర్రు కదా! ఫిబ్రవరి ఎండింగ్ వరకు ఏసేస్తామన్నారు.
ఎవరు చెప్పారు అన్న?
గవర్నమెంట్.
ఏ మన ఏ గవర్నమెంట్ చెప్పిందో ఏం చేసిందో. 7 తారీఖు నాడు ప్రమాణ స్వీకారం అన్నారు, 9 తారీఖు నాడు మన అదే రుణమాఫీ అన్నారు, ఏది లేదు
హ్మ్.
అన్నా.
అదే అన్న raithubandhu అయితే ఈ నెలాఖరు వరకు ఏస్తామని చెప్పిర్రు కదా!
ఎప్పుడు వేస్తారన్న? మాకు నాట్లు అయిపోయింది, కరువులకు వచ్చినాయి ఇప్పటి వరకు. మాకు ఇది వరకు లేదు. ఏ మమ్మల్ని పట్టించుకున్న నాదుడే లేడు.
హ్మ్.
మార్పు రావాలి, మార్పు రావాలంటే మార్పుకి చేసినాం.
మీది దుబ్బాక కదా!
దుబ్బాక మండలము, అబ్షపూర్ గ్రామము, సిద్దిపేట డిస్టిక్ మాది.
ఓకే. ఓకే. ఆ!
ఏమన్నా అంటే కేసీఆర్ కుటుంబాన్ని తిట్టుడు ఒకటే ఎరక మీకు.
మీరు ప్రభాకర్ రావునే గెలిపించుకున్నారు. ప్రభాకర్ రెడ్డి.
ప్రభాకర్ రావుని అడిగితే ఇప్పుడు అడుగుతామా? రేపు ఇవాళ పోయి రేపు ఇవాళ అంటే కాదు, కానీ రేపు పొద్దుగాల పోయి రేపు అడిగితే ఏమంటాడు? ప్రభుత్వం మనది ఉన్నదా, వాళ్ళని అడగాలి, వాళ్ళు వేస్తే మనం ఇస్తాం, మనం తీసుకుంటాం అని అంటాడు.
అవునన్న. వాళ్ళని అడగాల్సింది అందరం అడగాలి గదా!
ఎవరు అడగాలి?
ఎమ్మెల్యేలు అడగాలి, ఎమ్మెల్యేగా ఓడిపోయినోళ్ళు అడగాలి, మనం అడగాలి, అందరం అడగాలి.
ఎవరిని అడుగుతావు? ఒక మన ఇప్పుడు ఓడిపోయిన ఇప్పుడు ఏది గవర్నమెంట్ ఫామ్లో లేని వాళ్ళని అడిగితే ఏమన్నా ఓడనా ఏమంటారు అన్న? అడగనీకన్నా సిగ్గుండాలి మనకు. అన్న మనది ఫామ్లో లేదే, ప్రభుత్వము వాళ్ళది ఉన్నదని మాట్లాడతాడు.
నేను అనే నేను
నువ్వు ఒక చదువుకున్న ఇదే, మేము రైతులము, కనీసం పట్టించుకున్న నాదుడు లేడు.
మీ పేరేం పేరు అన్న? మీ పేరేం పేరు? మీ పేరేం పేరు?
నా పేరు అస్క నరసింహులు.
నరసింహులన్న నేను అడిగేది అధికారంలో ఉన్నోన్నే మనందరము అడగాలి అంటున్నా. ఓడిపోయినోడు, గెలిచినోడు ఎవడైనా కావచ్చు. అధికారంలో ఉన్నోన్నే అందరం అడగాలి అంటున్నా.
అదే అన్నా, అన్నా మహిపాలన్నా, ఒక రైతుల గురించి జర పట్టించుకోయే జర నువ్వు నేను ఒక మాట నువ్వేం బాధపడకు, నువ్వు ఒక మాట అన్న నేను బాధపడా.
ఆ! నేనెందుకంటన్నా మీరు పంట పండించే రైతులు నేనెందుకేమంటా?
నేను ఏం చెప్తున్నా తెలుసా, నాకు దాదాపు ఒక మినిమం ఒక కొద్దిగా అటు ఇటు 4 ఎకరాలు ఉన్నదా.
ఆ!
ఇప్పటి వరకు నాకు raithubandhu వల్లే,
అవును. పర్లేదు.
అది పడితేనే నాకు వెళ్ళే పరిస్థితి.
ఆ!
ఇప్పటి వరకు వేయలే.
చేయలేదు.
7 తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తా, 9 తారీఖు వరకు నేను మీరు 2 లక్షలు తెచ్చుకోరని ఈ గుంపు మేస్త్రి పోయి గుంపు మేస్త్రి ఎప్పట్లో మేము మోసపోయినామే.
అవును. సరే, ఇప్పుడు మోసం అంటే అడుగుదాం డెఫినిట్‌గా. మనము ప్రతిపక్షం గాని, ప్రజలు గాని, రైతులు గాని మనం ప్రశ్నించాల్సిందన్న. ఆళ్ళందరిని ప్రశ్నిద్దాం. అందరం కలిసి పోరాటం చేద్దాం.
చేద్దాం. మరి ఇప్పుడు ఇప్పటి వరకు కూడా నిన్న మొన్న వర్రంగ వర్రంగ మొన్న నిన్న పింఛన్లు నిన్న మొన్న పింఛన్లు పడ్డాయి. మా నాయన సావు బతుకులు ఉన్నది అది.
హుహు.
రాజశేఖర రెడ్డి 200 పింఛనప్పుడే చచ్చిపోతుండే, చచ్చిపోయింది. అవా నీకు పింఛన్ ఇచ్చినోడు అంటే 3 రోజులు అన్నం తినలే మా ముసలి.
హ్మ్.
ఇప్పుడు వీడు 2000 ఇచ్చేటోడు ఆయన లేడే అంటే ఆయన ఇప్పుడు తెల్లారు చచ్చిపోతుంది.
<chuckles> ఉన్నాడు గదా! బతికే ఉన్నాడు గదా!
బతికే ఉన్నది ముసలిది, ముసలోడు కాదు ముసలిదే.
ఆ! ఈయన కేసీఆర్ బతికే ఉన్నాడు గదా! అంటున్నా.
కేసీఆర్ బతికే ఉన్నాడు. ఇది వరకు కేసు వీడు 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 ఎత్తలేడు కదా, ఉన్నోడా నెయ్యాలి కదా వాళ్ళకు ధీమా, ఆ పూర్తి ధీమా.
హ్మ్. హ్మ్.
అదే వాడికి ఇప్పుడు కేసీఆర్ వేసిన పైసలే వీడు వేయబట్టే 4000 ఎక్కడ పోయింది
హ్మ్.
చెప్పు. నువ్వే ఒకసారి ఆలోచన చేసి నువ్వే చెప్పాలనే.
నేనేమంటున్నాన్నా, బాధైతే ఉంది. అందరం కలిసి కొట్లాడుడే గదా! మరి ఇప్పుడు ఏం చేయాలా అంతకంటే మించి?
నువ్వు జర ప్రశ్నించే గొంతు అని నాకు మాకు కొద్దిగా మా ఇప్పుడు ఇంతకు ముందుకు మాకు ఎమ్మెల్యే రఘునందన్ రావు ప్రశ్నించే గొంతాన్ని మాకు జర కొద్దిగా ఇది అనిపించింది. ఆయన ఏం ప్రశ్నించలే, ఆయన ఆయనే ఫామ్ హౌస్ కట్టుకుండు ఆయన ఉన్నాడు. ఆయన మొన్న ఓడగొట్టినాము, లొల్లి వీకింది.
హ్మ్.
ఇప్పుడు మా ఈయన ఉన్న ఎమ్మెల్యేని గెలిపించినాం. ఆడ అసలు కాడ సెంటర్లోనేమో బీజేపీ అయింది, నడమ కాంగ్రెస్ అయింది, ఏ ఊళ్ళోనేమో బీఆర్ఎస్ అయింది.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చేద్దామంటావు నువ్వు? ఇప్పుడు
ఏం చేసుడేందన్న? అందరం కలిసి కొట్లాడుడే గదా! ఇప్పుడు అధికారంలో ఉన్నోడి మీద కొట్లాడాలి.
నువ్వు కనీసము అప్పుడు బీఆర్ఎస్ చేన్లకు పోయి అబ్బా దండం పెడతా కాళ్ళు మొక్కుతా జర బీఆర్ఎస్ కు ఓటేయకూడదు అని అప్పుడు చెప్పినావు.
అవును. చెప్పినాం.
మళ్ళీ ఇయ్యాల నువ్వు ఎందుకు ప్రశ్నిస్తలేవన్నా? నువ్వు నీకు గొంతు ఎక్కడ పోయిందే?
మేము అడుగుతూనే ఉన్నామన్నా.
ఎవరిని అడుగుతున్నావు నువ్వు? ఇది వరకు raithubandhu పడదా అన్న మాకు? నాట్లు వేసినాము, ముగి పురుగు తగిలింది మాకు. ఇప్పుడు రేపు పొద్దుగాల మనసంతులు తెచ్చుకొని పైసలు లేవు.
కొద్దిగా నువ్వు ఆలోచన చేయన్నా, నువ్వు నీ మైపాలన్నా
నేను వింటున్నా అన్న, చెప్పండి అన్న.
కొద్దిగా నువ్వు ఆలోచన చేయన్నా. రైతులకు అనేటోడు ఒక కరెంటు నీళ్లు అనేది ఇంపార్టెంట్.
100% ఇంపార్టెంట్ కాదన్నా.
నువ్వు ఏ 20 ఎకరాలు నాటేయని, 10 ఎకరాలు నాటేయని, అర్ధ ఎకరం నాటేయని వాడు పూర్తిగానే వాడు ఒక గుంట వాడు ఉల్లిగడ్డ పెట్టుకున్నా వానికి నీళ్లు మాత్రం కరెంట్ అవసరం.
అవసరం.
ఇవాళ అసొంటోడు కనీసం raithubandhu ఉన్నదై నిన్ను నువ్వు కొత్త అమలు చేయకు, నువ్వు ఉన్నదై నువ్వు నీకేమైతుంది? నీకు అంత బాధ అనిపిస్తుందా? నీకు రిలీజ్ అయిన ఫండ్సే నీకు ఇయ్యనీకి బాధ అనిపిస్తుంది. నువ్వు నీ సొంతంగా నువ్వు పెట్టినా ఇంకా 15,000 ఇస్తా నేను, 20,000 ఇస్తా, 2 లక్షలు ఇస్తా, ఏ నీతోటి ఇంకేమైతే చెప్పు. ఒక మీరు పిహెచ్డి చేసిర్రు, ఒక ప్రశ్నించే
చేసినామన్నా. ఇప్పుడు పిహెచ్డి చేయడం మేము చేసిన తప్ప.
ఒక ప్రశ్నించే గొంతు అని కాబట్టి మీకు నేను ఫోను ఇప్పటి వరకు కాదు, ఒక 20 రోజులు మీకు ఫోన్ చేస్తున్నాను నేను.
20 రోజుల నుంచి చేస్తుర్రా?
20 రోజుల నుంచి చేస్తున్నాను నేను.
ఏ వేల కాల్స్ వస్తున్నాయి, కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నా.
ఇప్పుడు నువ్వు బిజీ, మీకు వాస్తవానికి మీది పిఎంఆర్ ఛానల్ కాబట్టి మీరు దాదాపు మీ మీ మీకు సంబంధించిన ఛానల్ను నేను ఎప్పుడు సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటా. నేను పొద్దున్న లేస్తే మిమ్మల్నే నేను ఫాలో అవుతూ ఉంటా.
అదే.
ప్రతిదీ మీరు అప్పుడు గొంతు అప్పుడు మీరు ప్రతిదీ మీకు సంబంధించిన మాటలే. ఓకే, మీరు మార్పు రావాలి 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 అన్నారు, మార్పు తెచ్చుకున్నాం.
అవును.
ఇప్పుడు ఏమైంది మరి? మీరు చేసిన ఇప్పుడు ఏమి మీరు ఏం చేసిర్రు? ఏమున్నా ఒక చికెలు పట్టుకొని ఆ ఆడవాళ్ళని బస్సులో కొట్టుకునే పరిస్థితి చేసిర్రు. కానీ ఇంకొకటి మీతోటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంతో ఏమీ అనిపిస్తలేదు. ఈడ మా ఊర్లో రోజు కొట్టుకుంటారు,
ఓలోళ్ళు కొట్టుకుంటారు.
ఆడోళ్ళు ఆడోళ్ళే కొట్టుకుంటారు
రోజు ఎందుకు కొట్టుకుంటారన్నా?
రోజు. నేను నీకు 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 వీడియో ఇప్పుడు నీదేమన్నా ఇంకా పర్సనల్ లోన్ పర్సనల్ నంబర్ ఉంటే చెప్పు, నేను వీడియో తీసి నీకు చూస్తా.
అంటే రోజు దేనికోసం కొట్టుకుంటారు?
ప్రతిరోజు ఆడోళ్ళు మొగోళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు. నేను స్వయంగా నేను ఉండి బస్సు ఆపిపిచ్చి ఎక్కిపిస్తున్నా నేను.
దేనికోసం? ఇప్పుడు 100 బస్సులు కొన్నారేమో కదా.
ఎక్కడ మా దుబ్బాకి ఎక్కడ ఉన్నాయి చెప్పు? దుబ్బాకి ఎక్కడ ఉన్నాయి? దుబ్బాక నుంచి సిద్దిపేట ఎక్కడ ఉన్నాయి? సిద్దిపేట ఆయన మన ఇది ఈయన గెలిచిండు కదా ఆయన కొడుకు
మెదక్లో.
రోహిత్, ఆయన పేరు రోహితేనా?
రోహిత్ రావు.
మైనంపల్లి రోహిత్ గెలిచిండు కదా. ఈ టైం అయితే బస్సులు ఉండయి ఆయనకు.
ఆయన ఇంగ్లీష్లో ప్రమాణ స్వీకారం చేసిండు కదా అసెంబ్లీలో.
హ్మ్. హ్మ్.
నేను ప్రతిరోజు వార్తలు నా టీవీ ఉన్నా లేకున్నా నేను మా భార్యతో లొల్లి పెట్టుకున్నా నేను మాత్రం వార్తలు చూడండి నేను పండుకోను.
<chuckles> అంతేనా? ఆ!
వాస్తవమే. నేను మైపలాన నీతోటి నువ్వు నాకు శత్రు కాదు, నేను నీకు శత్రు కాదు.
అవును.
ఉన్నది మాత్రం అది పరిస్థితి. నాకు 3 ఎకరాలు 9 గుంటలు ఉన్నది నాకు. ఇప్పటి వరకు నువ్వు raythubandhu వేయలే. నేను అంటే 9 గుంటలకే నేను పాపత్తుకున్నా.
అరే! వస్తదన్న 100% వస్తది. రాదు అనేది ఉండదు.
ఎన్నడొస్తుంది నేను ఇప్పటికి నా వారి కలుపుకొచ్చింది. నేను ఇచ్చడానికి ఇవ్వాలి ట్రాక్ రోడ్డు. రేపు పొద్దుగాల దున్ననీకి రావాలంటే ఇంకో ఎకరం కడవాడు నువ్వు రేపు పైసలు ఇస్తేనే వస్తా, లేకపోతే రానంటారు. 3 నెలల నారైంది.
మరిప్పుడు కాదన్నా.
నేను ఎవరిని చెప్పుకోవాలి నా బాధ?
ఇప్పుడు నాకు చెప్పినావు కదా! నీకు ఇప్పుడు ఈ నెలాఖరు లోపు వస్తది. ఎక్కడన్నా అరువు తెచ్చుకొని ఏదైనా ఉంటే
నేను ఎవడిస్తాడు చెప్పు? అంత పంట చిట్టీలు ఉన్నాయి మా ఏరియాలో, పంట చిట్టీలు బాగా నడుస్తాయి.
ఆహాహా!
ఎవరిస్తారు చెప్పు నువ్వు? ఈ 6 నెలల వరకు పంట చిట్టి నేను 2 లక్షలు ఆడ పెట్టాలి నేను.
సరే అక్కడ ఉద్దర తీసుకొని రండన్న ఏదైనా ఎరువులు అవసరం ఉంటే.
ఇక్కడ ఎవరిస్తారు చెప్పు నువ్వు? 3 రూపాయల మిత్తి 4 రూపాయల మిత్తి నడుస్తుంది ఇక్కడ.
అబ్బో! అంతమంది
ఏమనంటే కల్వకుంట్ల కుటుంబాన్ని తిట్టుడు ఒక్కటే కన్నా మీకు. మీకు ఎంతవరకు ఇది సాధ్యమో మీకు నేను పక్కా చెప్తున్నా. మీరు మీతో పాటు మేము ఉండాలంటే ఇక మాకు ఒకటి కాదు. ఇప్పుడు రేపు పొద్దుగాల ఏదేది ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎవరు వచ్చినా మాత్రం మేమైతే తిరగబడను మాత్రం కంపల్సరీ. మా ఇప్పుడు ఒక దాదాపు ఇవాళ మాది ఒక మీటింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దుగాల ఎంపీ ఎలక్షన్ల మీరు కాంగ్రెస్ వాళ్ళు ఎవ్వరు వచ్చినా ఊర్లో వచ్చినా తరిమి కొట్టేది మాత్రం పక్కా. నిన్న అన్న Mahipal అన్న 10 గంటల కరెంటు పోతే సాయంత్రం 3 గంటలకు వచ్చిందన్న.
హ్మ్. అదే. అదే.
ఇప్పుడు సరే అన్నిటికీ అదే అంటున్నావే. ఒక రోజు వెనక ముందు అయితే నా పొలం బారే పరిస్థితి కాదు.
ఇప్పుడు ఎన్ని గంటలొస్తుందన్న?
నేను ఏమంటున్నా, రాత్రి 11:30 12 గంటలకు ఇస్తాడు, పొద్దున 10 గంటలకు పోయింది.
ఆ! ఆ! 12 గంటలొస్తుందా? 10 గంటలొస్తుందా?
నీకు నువ్వు ఎన్ని గంటలు లెక్క పెట్టుకొని నేను చెప్తా ఇక నీకు. రాత్రి 11:30 12 గంటలకు వస్తుంది, 5 గంటలకు పోతుంది.
5 గంటలొచ్చినట్టు. ఆ!
5 గంటలకు పోతుంది, రాత్రి 11 12 గంటలకు వస్తుంది. పొద్దున 10 గంటలకు పోయింది, సాయంత్రం 3 గంటలకు వచ్చింది,
హుహుహు.
మళ్ళీ 5 గంటలకు పోయింది. ఎన్ని గంటలకు ఇచ్చిండు ఒకసారి నువ్వు క్వాలిఫికేషన్ చేసుకో.
సరేనా, మాట్లాడదాం మరి. హలో,
అన్నా
నేను మాట్లాడతానన్నా. నేను మాట్లాడితే ఇదే విధంగా రఘునందన్ రావుకు చేయండి. తర్వాత ఓడిపోయిన ఇప్పుడు ఆయన చెరుకు శ్రీనివాస్ రెడ్డికి చేయండి. తర్వాత గెలిచిన మన ప్రభాకర్, ఆయన పేరు ప్రభాకర్ రెడ్డినా?
కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయనని ఏం అడుగుతాం అన్న? ఇప్పుడు సెంటర్లో బిఏ సెంటర్లో ఒకటైంది, నడుము ఒకటైంది.
అన్న అడగడం అంటే ఈయన నిలదీయడం కాదన్న.
మీరు
మన అందరం కలిసి అడుగుదాము, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దామని చెప్పండి. అడగడము అంటే వీళ్ళని డబ్బులు ఇవ్వమని కాదు. హలో,
అన్నా నిన్న వేరు మేడిగడ్డకు వేరు రెండు చుట్టుకున్న కూడా అయితే రెండు పిల్లలు గుంగినేమో దానికి ఓ మేము ఇది చేస్తాం అది చేస్తామని వాళ్ళు వేయరు. ఇప్పుడు పోయిన దానికి ఏదో సంతోషంగా పోయింది, పోయిన దానికి మేము మంచిగా చేసినామని గొప్పగా చెప్పుకోవాలి. కానీ మేము ఇది చేసినాం అది చేసినాం, మీరు ఇవి తిన్నారు అవి తిన్నారు, వాళ్ళని ఎందుకన్నా ఓడిపోయారు అయిపోయింది, దానికి సమస్య అయిపోయింది. ఇప్పుడు మీరు మంచిగా చేయరి, వాళ్ళు ఏదో ఓడిపోయిన దానికి గతం గత అయిపోయింది. వాళ్ళు ఒక 50 కోట్లు వాళ్ళు పక్కకి వేసుకున్నారు అనుకో. ఇప్పుడు నువ్వన్నా మంచిగా చేయి, వాళ్ళు అయితే వాళ్ళను పక్కకు పెట్టినాం కదా మనం మార్పు రావాలని, అవునా కాదా?
అదే అన్న, మనమైతే మనకు రాని విషయాల మీద అడుగుదాము. మీరు కూడా మాట్లాడండి. ఎమ్మెల్యేని అడగడం అంటే ఎమ్మెల్యేని నిలదీయడం కాదు. అడగడం ఇట్లా కష్టం ఉందని చెప్పి ఏం చేయాలనో అది చేయాల్సిందే. ప్రజాస్వామ్యంలో మనకు ఒకటన్నా, అధికారం పార్టీలో ఉన్న వాళ్ళకు మనం ప్రతిపక్షంలో ఉండే అంటే అధికారంలో లేని మిగతా వాళ్ళంతా ప్రతిపక్షమే. అందరం కూడా నిరసన ద్వారా, ధర్నా ద్వారా, మాటల ద్వారా, ఏ రకంగా అన్నా సరే ఉద్యమం ద్వారా మనము మనకు హక్కులు మనం సాధించుకోవాలి. చేద్దాం.
ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు రేపు పొద్దుగాల ఇదే పరిస్థితిలో రేపు ఎల్లుండి ఇచ్చిండు అనుకో, నాది ఉన్న 3 ఎకరాలు పీకినట్టే అది. ఇక
ఎందుకు
ఊరేసుకోవాలి ఇక నేను ఏం నేను ఇంకా వేరే మార్గం ఏం లేదు నాకు.
ఎందుకు చేసుకోవాలన్నా?
అవు మళ్ళా ఇప్పుడు ఏముందన్న, నాది ఎండిపోయింది, నాది ఆల్రెడీ 2 మాటలు పీకినాయి.
అంటే ఇప్పుడు మీకు కరెంట్ కావాలి ఇప్పుడు, అంతే కదా?
నేను ఇప్పుడు ఇక raithubandhu లేదు, ఒక కరెంటు లేదు, ఎందుకన్నా ఇప్పుడు చేసి ఎందుకు, నేను వ్యవసాయం చేసేందుకు?
అంటే ఇప్పుడు మీ ఒక్కరికి లేదా, ఊరందరికి లేదా, లేదంటే మండలం మొత్తం లేదా, జిల్లా లేదా, రాష్ట్రం అంతా లేదా?
ఊరంతా లేదే. నువ్వు సర్వే చేయి, నువ్వు రేపు పొద్దున్న నేను ఏమంటున్నా, 10 గంటలకు పోయిన కరెంటు 3 గంటలకు వచ్చింది, ఎన్ని గంటలు పోయింది చెప్పు నువ్వు ఒకసారి.
మధ్యలో 4 మరి 3 2 5 గంటలు పోయినట్టు.
5 గంటల కరెంటు పోయినప్పుడు పరిస్థితి ఏం కావాలో చెప్పు. 5 గంటలంటే దాదాపు 2 మడ్లు వారుతాయి, ఒక మడి పారుతుంది. నేను 20 బోర్లు వేసిన, నాది అప్షిపూర్ గ్రామము, నేను జేసీబీ డ్రైవర్ను, 23 ఏళ్ళ సీనియర్ నేను.
ఓకే. ఇప్పుడు ఒక గంటల ఎంత పడతదన్న?
నాది గంటల పోతే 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 ఆగకుండా వస్తుంది అన్నది. 20 బోర్లు వేసిన వేయంగా వేయంగా ఒక్కటి పడ్డది.
అవునన్నా. ఇప్పుడు ఒక ఎకరం పారాలంటే ఎంత టైం పట్టొచ్చు కరెంట్ ఉంటే?
ఎకరం పారుతుందా అన్న? నువ్వు ఇప్పుడు 2 రోజులు కలిసి మెల్లగా మెల్లగా తింపుకుంటా పోతే ఒక ఎకరం పారుతుంది 2 రోజులకు.
2 రోజులకు ఒక ఎకరం పారుతదా?
మరి నేను ఏమంటున్నా, నేను ఈ రోజు ఇప్పుడు ఇదే పరిస్థితిలో రేపు ఎల్లుండి అని నేను ఇక ఊరేసుకోవాల్సిందే.
కాదు, ఎన్ని గంటలలో ఒక ఎకరం పారుతదన్న అది చెప్పండి ఒక్క మాట.
మొన్న చెప్పింది కదా అన్న, మన ఈ గుంపు మేస్త్రి ఆయన ఉండి 10 HP motor అంటుండు. 10 HP motor నా దాంట్లో నీళ్ళే లేవు, నేను ఏడేయాలి మోటరు.
ఆ! ఇప్పుడు ఉన్న మోటార్‌తోనైనా ఎన్ని గంటలల్లో ఒక ఎకరం పారుతది అంటున్నా?
నేను వేసింది 2 ఎకరాలు 4 రోజులలో నాది మెల్లగా మెల్లగా రోజుకొక మడి వారితే 2 ఎకరాలు వారుతుంది నాది.
అంటే ఎన్ని 48 గంటలలో 2 ఎకరాలు పారుతదంటున్నావా? 24 గంటలలో ఎకరం అంటున్నా?
మెల్లగా మెల్లగా భారీగా రోజుకొక మడికి వేయంగా నాది 2 ఎకరాలు వారుతుంది. అదే ఇదే పరిస్థితి రేపు ఒకనాడు ఎల్లుండి వేయని ఇక నేను ఊరేసుకోవాల్సిందే. నీకు పక్కా చెప్తున్నా నేను ఇది.
ఆ! నేను అనేదేందంటే ఇది కరెక్ట్‌గా చెప్పన్నా. మీకున్న బోర్ నీళ్ళతోని ఓ ఎన్ని గంటలల్లో ఒక్క ఎకరం పారుతది?
నేను నా బోరు ఆపకుండా వస్తుంది అన్న, పోసినప్పుడు ఒక బిందెడు
సరే ఆపుకుంటా పోసే బోర్ అన్న, ఆపుకుంటా పోసే బోర్ అయినా సరే ఎన్ని గంటలల్లా ఎకరం పారే అవకాశం ఉంది?
అయ్యో రామా, ఒక్కరోజు ఒక ఎకరం పారదే.
దరిదాపులో చెప్పండి. ఒక రోజంటే 24 గంటలు కరెంటున్నా ఒక ఎకరం
24 ఏడిస్తుండే. నేను ఏం చెప్తున్నా, 10 గంటలకు పోయింది రా, సాయంత్రం 3 గంటలకు వచ్చింది.
నేను అడిగేది చెప్పన్నా. ఒకవేళ ఉంటే కరెంటు ఉంటే ఎన్ని గంటలలో ఎకరం పారుతది కరెంట్ ఉంటే?
కరెంట్ ఉంటే 4 రోజుల 2 ఎకరాలు పారుతుంది.
4 రోజులల్లా.
4 రోజుల కల్లా ఎకరం పారుతుంది. నేను రోజు ఒక మడికి నింపుకున్నా, నాది పరిస్థితి 20 బోర్లు వేసిన నా పరిస్థితి ఏం కావాలి? ఇప్పటి వరకు raithubandhu లేదు. వర్రంగా వర్రంగా నిన్న పింఛని కేసీఆర్ అదే 2016 పింఛనేసిండు. మీరు జర ప్రశ్నించే గొంతు కాబట్టి మీకు ఫోన్ చేస్తున్నా. మీకు 20 రోజుల నుంచి చేయంగా చేయంగా ఇలా తలిగింది.
అవునన్న. లాస్ట్ ఒక్క మాట చెప్పు. ఒక 24 గంటలలో ఎకరం పారుతదంటున్నావు అంతేనా?
నేను ఏమంటున్నా, నువ్వు ఇక్కడ కాదు, నువ్వు ఇంకోరికన్నా నువ్వు అప్షపూర్లో ఎవరికైనా సర్వే చేసి చెప్పు. జేసీబీ డ్రైవరు నరసింహులు, నా పేరు అస్క నరసింహులే.
ఫోను చార్జింగ్ అయిపోతుందని ఒకటే ఆన్సర్ అయిపోతుంది. 1 పాయింట్ ఉంది. ఫైనల్‌గా అదే చెప్పనా, నీకున్న బోర్ నీళ్ళతోని అంటున్నా నేను. మీకున్న బోర్ నీళ్ళు సరే తక్కువ పోస్తదేమో దానివల్ల మీకు ఒక ఎకరము ఇప్పుడు 2 ఎకరాలు ఏసినావు అంటే 2 రోజులు పడుతుందా? 4 రోజులు పడుతుందా?
4 రోజులకు 2 ఎకరాలు వారుతుంది. రోజుకొక మడికి నేను తింపుకోవాల్సింది, ఇప్పుడే తింపుకోవాల్సిన పరిస్థితి.
నువ్వు రేపు పొద్దుగాల 2 రోజులు ఇదే పరిస్థితి ఏస్తే నాది ఉన్న వరి ఎండిపోతుంది, ఊరు పెట్టుకునే పరిస్థితి ఉన్నది నాది.
అవన్నీ ఎందుకు చచ్చిపోవడం, పెళ్ళాం పిల్లలు అంతా ఆగమవుతారు కానీ.
అలా మరి నేను ఇప్పుడు లాగోడు పెట్టినా, నువ్వు ఇచ్చే లాగోడు ఇయ్యలేదు, లాగోడు పెట్టినా నేను ఏం చేయాలి?
ఇప్పుడు చచ్చిపోతే మరి పొలం పారుతుందా?
మళ్ళీ ఏం చేస్తాము? ఇచ్చినోడు వచ్చినోడు ఊకుంటాడా? మనం లాగోడు పెట్టిన ఊకుంటాడా అన్నా?
అవునన్నా, నువ్వు చచ్చిపోతే ఊరుకుంటాడా మరి? చచ్చిపోతే ఊరుకుంటాడా?
ఊకుంటాడు. మరి ఏం చేస్తాం? వాడే వీకెండ్ ఇక వచ్చి పైసలు వీడు ఇచ్చేది ఏందో సచ్చేది ఏందో అని వాడే ఊకుంటాడు.
ఎవ్వరు ఊరుకోరు, ఎవ్వరు ఊరుకోరు. అవన్నీ కానిపోని ముచ్చట్లు. కానీ నాకు ఛార్జింగ్ అయిపోతుంది, నేను మీతో మళ్ళీ మాట్లాడుతాను.
నేను ఇంకో కొద్దిసేపు అయినా కానీ నీకు ఫోన్ చేస్తాను, నేను పక్కా చెప్తున్నాను. నువ్వు జర నాది మాత్రం
నా ఛార్జింగ్ అయిపోతుందని చెప్తున్నా, ఒక్కటే పాయింట్ ఉంది.
నువ్వు ఒక పాయింట్ ఉండను, 2 పాయింట్లు ఉండను, నాది మాత్రం ప్రాబ్లం సాల్వ్ అవ్వాలి.
అవునన్నా, ఇప్పుడు 20 నిమిషాలు మాట్లాడినా కదా, ఇంకేం చేయాలి?
మళ్ళా ఇప్పుడు నీ పాట నువ్వే వాడుతున్నావే, నా పాట కొద్దిగా నా బాధ అర్థం చేసుకుని చేసుకోవా.
అవును, నీ పాట పాడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరిలో వస్తది.